ఇంటర్మీడియట్ వాళ్ళు, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ degree వాళ్ళు ఫైనల్ ఇయర్స్ బాగా శ్రమించారు ఈ విషయంలో. వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, మరి ఫైనల్ ఇయర్స్కి మీ రాబోయేటువంటి వ్యక్తిగతమైనటువంటి జీవితం, కాలేజీగతమైన
తీసుకోండి ఇమీడియట్గా. కొంతమంది పే చేసినటువంటి అమౌంట్ కూడా పే చేసిన వాళ్ళు ఉన్నారు. మాస్టర్ కిషోర్ గారు నిన్ననే వారికి ఏదైతే ఉందో మాకు కొన్ని డ్రెస్సెస్ కావాలి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అవి కూడా తీసేసుకోండి. మరి ముఖ్యంగా మనం గమనించినట్లయితే ముఖ్యంగా ఫైనల్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా సరే కాలేజీకి సంబంధించినటువంటి ఫీజు డ్యూస్ ఉన్నట్టయితే ఆ ఫీజు మొత్తం చెల్లించి ఆ నో డ్యూస్ సర్టిఫికేట్ తీసుకోండి. అదేవిధంగా ఫైనల్ ఇయర్ థర్డ్ సెమిస్టర్కి, ఫిఫ్త్ సెమిస్టర్కి సంబంధించినటువంటి విద్యార్థులకి 9 to 12 o'clock వరకు ఎగ్జామినేషన్ ఉంటుంది. అలానే ఫిఫ్త్ సెమిస్టర్ విద్యార్థులకి 2 to 5 examinations ఉంటాయి. వాటన్నిటిని కూడాను తీసుకొని మీరు ఎగ్జామినేషన్స్ రాసి సక్సెస్ కావాలి అని చెప్పేసి మరి ముఖ్యంగా ఫైనల్ ఇయర్ విద్యార్థులందరూ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ కూడాను మరొకసారి ప్రత్యేకమైనటువంటి అభినందనలతో మీరంతా కూడాను మంచి డిగ్రీతో ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందుకు సెలవు తీసుకుంటా ఉన్నాను.
ప్రిన్సిపల్ రాయప్ప గారు, అధ్యాపక మిత్రులు, ప్రియ విద్యార్థిని విద్యార్థులు, చాలా సంతోషం. పాపం ఫైనల్ ఇయర్స్ ముఖ్యంగా వెళ్ళిపోతున్నాం మేము, farewell cum freshers day party జరపాలనేటువంటి ఒకే ఒక ఆకాంక్షతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆర్గనైజేషన్ అండ్ మేనేజ్మెంట్ స్కిల్స్ విద్యార్థిలో రావాలంటే ఖచ్చితంగా ఆర్గనైజేషన్ జరగాలి. వాళ్ళు ఫైనల్ ఇయర్స్ పూనుకున్నారు. చాలా అందంగా వేదికలను అలంకరించుకున్నాం. మీరందరూ కూడా చాలా అందంగా మిమ్మల్ని మీరు తయారు చేసుకొని ఇక్కడికి రావడం జరిగింది. కానీ మీ అందమైనటువంటి భవిష్యత్తు కోసం మీ లక్ష్యాలని మీరు నిర్దేశించుకున్నారా ఒకసారి ప్రశ్నించుకోండి. ఈ పార్టీ చేయాలి. ఇది ఎవరి పార్టీ? మాదే కదా, మంది. 20 రోజుల పాటు రోజు క్లాసులు అంటే తిరిగి ఫీజు కట్టమని చెప్పాలి.